Siricilla municipal vice chairman మంచ శ్రీనివాస్కు సంబంధించిన బిల్డింగ్ సెల్లార్ను మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. గోపాల్ నగర్లో వైస్ చైర్మన్ తన బిల్డింగ్లో నిబంధనలకు విరుద్ధంగా సెల్లార్తో పాటు పలు నిర్మాణాలు చేపట్టారని ఆరోపిస్తూ పక్కింటి యజమానితో పాటు మరో స్థానికుడు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. అధికారుల నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో వారిరువురు వేరువేరుగా హైకోర్టును ఆశ్రయించారు. అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయగా మున్సిపల్ అధికారులు అక్రమ నిర్మాణాలు తొలగించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి కమిషనర్ మాట్లాడుతూ హైకోర్టు ఉత్తర్వుల మేరకు యజమానికి నోటీసులు ఇచ్చామని, అతని నుండి సరైన సమాధానం రాకపోవడంతో చట్ట ప్రకారం నిర్మాణాలు కూల్చివేసినట్టు తెలిపారు.
సెల్లార్ పోర్షన్, స్ట్రీట్ పోర్షన్లో కమర్షియల్ యాక్టివిటీ అంటే షట్టర్స్ పెట్టుకొని గోడౌన్స్ నిర్వహిస్తున్నారని చెప్పేసి కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోర్టులో కూడా హైకో అనుకూల హైకోర్టులో కూడా ఈ కేసు విషయంలో మనము మన స్టాండింగ్ కౌన్సిల్ ద్వారా మనం సమ్ ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేయడం జరిగింది దాని మీద. సో కోర్టు ఆర్డర్స్ ఏముందంటే మనకు ఇమీడియట్గా దానిపైన మీరు యాక్షన్ తీసుకొని మాకు దాని మీద ఇంటిమేషన్ ఇవ్వమని త్రీ వీక్స్ టైం ఇవ్వడం. గతంలో కూడా మనం ఏవైతే ఓనర్ ఉన్నారో వాళ్ళకు మనం నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇస్తే మనకు రిప్లై రానందున మళ్ళీ మనం స్పీకింగ్ ఆర్డర్స్ ఇచ్చేసి మనం ఫర్దర్గా యాజ్ పర్ లా మనము ఆ యాక్షన్ తీసుకోవడం జరిగింది. అక్కడ ఉన్న సెల్లార్ సెల్లార్ పోర్షన్లో పార్కింగ్ యూజ్ తీసుకోవడానికి, యాక్చువల్గా పార్కింగ్ కోసం తీసుకున్నటువంటి పర్మిషన్ కాబట్టి పార్కింగ్ కోసం యూజ్ చేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆ పోర్షన్ని మనము మనం టౌన్ ప్లానింగ్ సిబ్బంది.
దీని ద్వారా సత్వరమే చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ గారు ఈరోజు ఉదయం పన్నెండు పదకొండు గంటల టైంలో ఏదో తూతు మంత్రంగా కోర్టు ఆర్డర్ ఉన్నది కూలగొట్టాలి అనిపించాలన్న ఉద్దేశం కొద్దీ మెట్లు కూలగొట్టి వచ్చిండు తప్ప ఈ కూల్చి మున్సిపల్ వైస్ చైర్మన్కు సంబంధించిన కూల్చివేతలు కోర్టు ఆర్డర్ ప్రకారం చేయకుండా కోర్టు ఆర్డర్ ప్రకారం సెల్లార్ క్లియర్ చేయాలి, ఖాళీ మెట్లు కూలగొట్టిండు, లాట్రిన్ బాత్రూమ్ తీసేయాలి, రోడ్డు పైన ఉన్న జనరేటర్ తీసేసి పూర్తి స్థాయిగా పార్కింగ్ అనుకూలంగా చేయవలసి ఉన్నది. కానీ ఏదో తూతు మంత్రంగా వైస్ చైర్మన్ది కాబట్టి కూలగొట్టిన మమ అనిపించిండు. ఇది ఇరవై నాలుగు గంటల లోపల పూర్తి చేయకపోతే మళ్ళీ మేము నిరసన కార్యక్రమాలు చేపడతాము పెద్ద ఎత్తున. అలాగే కమిషనర్ పైన మళ్ళీ అప్పీల్కు కోర్టుకు వెళ్ళడం జరుగుతుందని ఈ సందర్భంగా కమిషనర్ గారిని హెచ్చరిస్తున్నాం.